అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మే మాసంలో ఇరవై మూడవ తేదీ గురువారం తిథి అండి. ఈ రోజున కుంభరాశి జాతకులు ముఖ్యంగా కుటుంబ బాధ్యతలు, బరువు బాధ్యతలు మోస్తున్న వారికి అతిపెద్ద ప్రమాదం సంభవించబోతోంది. ఏమిటి ఆ ప్రమాదం? ఎందుకు ఇలా వస్తుంది? ఏం చేస్తుంది? ఈ ప్రమాదంలో ఎటువంటి ఇబ్బందులు పొందుకోబోతున్నారు అనే వివరాలు అన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు, దయచేసి పూర్తిగా చూస్తేనే అంతా అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. వీరు రహస్య స్వభావులని చెప్పాలి. మనసులో ఉంది బయటికి చెప్పడం అస్సలు నచ్చదు అన్నమాట. ఇక వ్యవహారాల విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. చక్కగా భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటారు. ముఖ్యంగా ఈ రోజున ఈ రాశిలోని కుటుంబ బాధ్యతలు మోస్తున్నవారు ఆడవారు అయినా లేకపోతే మగవారు అయినా మీ చిన్ననాటి మిత్రుల గురించి కానీ లేదా మీ యొక్క సన్నిహితుల గురించి కానీ మీకు ఒక సంఘటన గురించిన వార్త తెలుస్తుంది. మీకు చాలా బాధ కలిగించేటటువంటి విషయము. వారి గురించి భగవంతుణ్ణి ఆరాధించండి. వారికి పొంచి ఉన్న ప్రమాదం కావచ్చు, సమస్య కావచ్చు, దాని నుంచి వారిని కాపాడమంటూ భగవంతుణ్ణి వారి తరపున వేడుకోండి. ఆ భగవంతుడే వారిని కాపాడతాడు. అలాగే శివారాధన మీకు చాలా మేలు చేస్తుందండి. ఈ రోజున వారి గురించిన ఈ యొక్క సమాచారం మిమ్మల్ని కుదిపేస్తోంది. కుటుంబ బాధ్యతలు బరువు మోస్తున్న మీకు ఇది ఇంకా పెద్ద సమస్యగా తోస్తుంది. ఎదుటి వారి కష్టము ఈ రాశి జాతకులకు ఇంకా కష్టాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా వారు పరాయి వారు కాదు, మీ వారు. వారికి వచ్చిన సమస్య మీ సమస్యగా భావించి రెట్టింపు దుఃఖిస్తారు. కావున ఈ విషయంలో భగవంతునిపై భారం వేయండి. మిగిలిన అంశాల్లో వ్యాపారస్తులకు సానుకూల ఫలాలున్నాయండి. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారు మాత్రం వారితో విభేదాలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఈ అంశంలో తగిన జాగ్రత్త చాలా అవసరము. అలాగే ఉద్యోగస్తులకు కూడా సానుకూల ఫలాలు ఉన్నాయి. ఒకరి నుంచి నిరుత్సాహపరిచే ఒక వార్త వినబోతున్నారు. ఇక కుటుంబ సభ్యుల నుంచి కూడా గుడ్ న్యూస్ ని వినబోతున్నారు. మీ కుటుంబ సభ్యులకు సంబంధించి వారి యొక్క ఆర్థిక వృద్ధికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో శుభవార్త రాబోతుంది. డెబ్బై ఏళ్ల నుంచి ఎనభై ఏళ్లు పైబడిన ఈ రాశిలోని ఆడవారికి, చిన్న పిల్లలకు అనారోగ్య సమస్యలు వేధించవచ్చు. ఈ విషయంలో అంటే ఆరోగ్య విషయంలో శ్రద్ధ చాలా అవసరం. అజాగ్రత్తగా ఉండడం వల్ల సమస్య తీవ్రత పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు మీకు చాలా అవసరమండి. ఈ రాశిలోని కుల వృత్తులు చేసేవారికి అనుకూల సమయంగా గోచరిస్తోంది. మీ యొక్క వృత్తి జీవితంలో ఈ రోజున తగిన మెలకువలు నేర్చుకుంటారు. ఏది తప్పిదం అనే విషయాన్ని గ్రహించే స్థితికి వస్తారు. వృత్తి జీవితాన్ని ఈ యొక్క ఆలోచన అంచెలంచెలుగా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తోంది. ఉద్యోగార్థులకు చక్కటి ఉద్యోగ అవకాశం కూడా రాబోతుంది. నిత్యము శివారాధన మేలు చేస్తుంది. విష్ణు భగవానుని కూడా ఆరాధించండి. దుర్గా చాలీసాను పాటించండి. అంతా మంచి జరుగుతుంది.